హలో
జోహార్ ఎన్టీఆర్, గట్టిగా.
సన్నాహంగా
ఐదవ తీర్మానంగా రెండు వేల నాలుగు రెండు వేల
ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ శ్రీ ముక్కా రూపానంద రెడ్డి.
సమన్వయం చేసి అక్కడ ఉన్న వాళ్ళకు
తొందరగా డిస్పాచ్ అవ్వండి.
కట్టవారిపల్లి ఎంపీటీసీ శ్రీనివాస నాయుడు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మైక్ సౌండ్ కొంచెం పెంచాలి, బేస్ మళ్ళా పెంచారు.
మనకు పదివేల మంది ఈ టార్గెట్ ఇచ్చారు. పదివేల మంది మన కోడూరు నియోజకవర్గం నుంచి మనం ఇక్కడి నుంచి కడపకు మహానాడుకు ఇరవై తొమ్మిదో తారీఖు కంపల్సరీగా పోవాల్సి వస్తుంది. ప్రతి మండలంలోనూ ప్రతి పంచాయతీలోనూ కూర్చొని ఎవరికి బాధ్యత అప్పచెప్పాలా, ఎవరికి వెహికల్స్ ఎక్కడ చేయాలనేది మనం కూర్చొని వర్కౌట్ చేసి ప్రతి ఒక్కరిని పిలిపించుకొని మాట్లాడి తప్పకుండా మనం అన్ని నియోజకవర్గాలాగా కాదు. వేదిక మీద ఉన్న తమ్ముడు కేకే చౌదరి గారికి, మన నరసింహ ప్రసాద్ గారికి, గౌరవనీయులు పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకులకి కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మినీ మహానాడు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు రావడం ఎంతో సంతోషకరం. మన కడప జిల్లాలో కడపలో మహానాడు పెట్టడం అనేది చాలా సంతోషం. ఇది ఒక పండుగ వాతావరణంలో మన మహానాడుకు కదిలి వెళ్ళవలసిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. గత ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకున్న రైల్వే కోడూరు మొట్టమొదటిగా గెలిపించినందుకు కోడూరు ప్రజలు, నాయకులకు, కార్యకర్తలకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎన్ని జన్మలెత్తినా మీ రుణము తీర్చుకోలేనని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మహానాడు కార్యక్రమానికి ఇరవై ఇరవై ఒక్క ప్రతిపాదనలు మనం చేసుకోవడం జరిగింది. ఇది మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు గారికి మహానాడు కార్యక్రమంలో ఈ తీర్మానాలన్నీ సమర్పించడం జరుగుతుంది. తప్పకుండా ఈ తీర్మానాలన్నీ మనం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఇది ఆమోదిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. మన కోడూరు నియోజకవర్గానికి గత ఇరవై సంవత్సరాల నుంచి.